శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకో తెలియదు బిడ్డ, నీతో మాత్రమే మాట్లాడాలనిపిస్తుంది. నీ సాయి తండ్రి మాట ఒక్క నిమిషం వింటావా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, ఎందుకో తెలియదమ్మా, నా మనసు ఈరోజు చాలా బాధగా ఉంది. నీతో మాట్లాడడానికి ఈ సందేశాన్ని అందించాలని ఈరోజు ఈ రూపంలో వచ్చాను. వెంటనే నా శరణ కోరుకోమ్మా, తప్పకుండా నీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాను. ఎప్పుడు కూడా దిగులు చెందదు బిడ్డ, ఎవరూ లేరని బాధపడవద్దు. అందరూ నా వాళ్ళే, కానీ ఒక్కరూ కూడా నన్ను అర్థం చేసుకునేటటువంటి గుణం ఎవరికీ లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. ఈ సమస్తమైన జీవరాశిలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉంటారు తల్లి. పరుగు పరుగున అందరూ ప్రతి ఒక్కరూ కూడా నీ దృష్టిలోకి తీసుకువెళ్ళాలంటే ప్రతి ఒక్కరు కోరికలు, ఆశలు, సమస్యలు తొలగించాలి కాబట్టి ఒక్కొక్కరు నీ వద్దకు వచ్చేసరికి కాస్త ఆలస్యమైతే అవుతుంది. దానికి అంత కోపం మీద చెప్పు బిడ్డ. నువ్వంటే ఎంతో ఇష్టమని, అమాయకమైన చిరునవ్వంటే నాకు చాలా ఇష్టం తల్లి. నువ్వు ఏమీ తెలియక ఈ లోకంలో ఎలా తెలి అంటే ఎలా ఉండాలో తెలియక, ఎలా బ్రతకాలో తెలియక నీ జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు ఎప్పుడు తొలగిస్తావు బాబా అంటూ నువ్వు నన్ను అడిగిందే లేదు. ఏదైనా కానీ నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నేను ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేది. నువ్వు బాధిస్తూ మాత్రమే ఉంటే నేను ఎలా తల్లి నేను సంతోషంగా ఉండేది? నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క బాధలతో కన్నీరు కారుస్తూ ఉంటే నేను చూడలేనమ్మా. అది నీ కన్నీరు నేను చూడలేదని అనుకోవద్దు. నీ మనసులో దేని గురించైతే నువ్వు బాధపడుతున్నావో నాకు బాగా అర్థమవుతుంది. మరి ఆ బాధ ఏమిటి, ఆ బాధకి ఉన్న కారణం ఏమిటని నేను చెప్తాను. జాగ్రత్తగా ఆలోచించి నువ్వే తెలుసుకో. నీ మనసును గెలుచుకున్న తర్వాత నీ మనసేంటో నీకే అర్థమవుతుంది. తర్వాత వారి గురించి నువ్వు చేసే ప్రతి పని గురించి, అలాగే వారికి వచ్చిన లాభం గురించి అవన్నీ కూడా నువ్వు తెలుసుకున్న తర్వాత మధ్యలో ఏమైనా కానీ ఆ బంధాన్ని ఎలా పోగొట్టుకోవాలనిపిస్తుంది కదా. ఎవరికి ఎవరు కూడా శాశ్వతం కాదమ్మా.
నిజం చెప్పాలంటే నీకు నువ్వు కూడా శాశ్వతం కాదు, ఆ భగవంతుడే శాశ్వతం. నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలి, నిన్ను నువ్వు ఎలా నిలుపుకోవాలి, నిన్ను నువ్వు ఎలా తీర్చిదిద్దుకోవాలనేది నీపైన మాత్రమే ఆధారపడి ఉంటుంది బిడ్డ. కాబట్టి ఏదైనా బంధాలు నిలుపుకోవాలన్నా వద్దనుకున్నా, ఒకవేళ వద్దనుకున్నా సరే అదే నీ ప్రప ప్రవర్తన బట్టే ఉంటుంది. నువ్వు ఏం చేస్తున్నావో చక్కగా చూడముచ్చటగా నీ జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. కానీ ఎవరో మూడో వ్యక్తి నీ వద్దకు వచ్చి ఏదో తెలియని ఒక విషయం గురించి, చూడని ఒక విషయం నీతో చెప్పేస్తే నమ్మిస్తావా చెప్పు? నిజంగా వారి ప్రవర్తన ఏంటో నీకు తెలియదా? అలాగే వారితో నీతో ఏ విధంగా నడుచుకుంటున్నారో నీకు తెలియదా? ఇవన్నీ కూడా నువ్వు వారి కుటుంబాన్ని ఆలనా పాలనా చూస్తున్నావు కదా, ఏ విధంగా ఉంటుందో, ఆ భారం నీపై పడినా ఏ విధంగా అయితే ఓర్పుగా శ్రద్ధగా ఉంటావో నువ్వు ఒక్కసారి నువ్వు తెలుసుకో తల్లి. ఒక్కసారిగా ఎందుకు మారిపోయావు? ఎందుకు నీ జీవితాన్ని ఇలా చిత్రవద చేసుకుంటున్నావు? ఎవరో నీకు తెలియనటువంటి వ్యక్తి కోసం, బయట వారి కోసం, వారిచ్చే సలహాల కోసం, వారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా బిడ్డ. వారేదో వచ్చి నీ దగ్గరికి ఒక మాట చెప్పి వెళ్ళిపోయినంత మాత్రాన నీ మనసుని, నీ మైండ్ని ఎందుకమ్మా అలా చిత్రవద చేసుకుంటున్నావు? ఎవరో ఏదో చెప్పారని అది నువ్వు వింటే నష్టపోయింది నువ్వే కదా. కాబట్టి నీ గురించి నువ్వు అర్థం చేసుకుని నీ బంధాన్ని నువ్వు చేతులారా దూరం చేసుకుంటున్నావు. ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ లోకంలో శాశ్వతంగా ఉండేవారు ఎవరూ ఉండరమ్మా. భగవంతుడు కల్పించిన బంధాలు మాత్రమే చివరి వరకు కూడా కాపాడుకోవాల్సింది మీరే. కాబట్టి ఉన్నంత వరకు సంతోషంగా ఉండు, సంతోషంగా అనుభవించు తల్లి. నువ్వు బాధపడద్దు, నన్ను బాధ పెట్టద్దు. నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటానమ్మా. నీ సమస్యలన్నీ కూడా తీర్చుకునేలాగా ఒక మంచి అవకాశాన్ని కలిగించేలా చేస్తాను. నువ్వు ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళు. అప్పుడే నీ జీవితం అంతా కూడా మంచి జరుగుతుంది తల్లి. ఏదైనా సరే ఆలోచించి మాట్లాడు. ఆలోచించి అంటే ఎవరో ఏదో చెప్పారు కదని అదే నిజమని నువ్వు ఎప్పుడు కూడా అపోహలో ఉండొద్దు. ఏ మాటైనా ఏ పని చేసినా సరే ఆలోచించి అడుగువే తల్లి. అందరూ కూడా నిన్ను ఎలా అయినా సరే ఇరికించాలని చూస్తారు కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని మసులుకో. ఎప్పుడు కూడా నువ్వు బాధపడవద్దు, ఎవరు లేరని దిగులు చెందొద్దు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడనే విషయాన్ని నువ్వు ముందుగా గుర్తించుకుని సంతోషంగా ఉండు బిడ్డా. అలాగే నీ జీవితంలో ఎవరితో ఎలా మసులుకోవాలో జాగ్రత్తగా మసులుకో. నీ బాబా తండ్రి చెప్తున్నాడు కదమ్మా, ఎక్కడైనా సరే నీ బాబా తండ్రి చెప్పినట్టుగా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.